హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చి ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే మీరే చూసేయండి, చివరి వరకు మీకు అర్థమవుతుంది. సో మన ఛానల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ప్లీజ్ అన్నట్టు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇక ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇంకా ఇక్కడైతే నేను బాండీ పెట్టుకొని అందులో 2-3 స్పూన్స్కి అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 స్పూన్స్కి అయితే పచ్చెనపప్పు అయితే వేసుకుంటున్నానండి. పచ్చెనపప్పు ఇదిగోండి, పచ్చెనపప్పు వేసుకొని వేగించుకుంటున్నాను. మీరు ఉంటే ఏడుశనగగుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అది మా పిల్లలకైతే ఇష్టం ఉండదు. ఓన్లీ నేను పచ్చిమిర్చి, వెల్లుల్లి వీటితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోటి పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ అలాగే రైస్లోకి కాకుండా టిఫిన్లో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ దోశల్లో కూడా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇకైతే నేనైతే గుప్పుడు కరివేపాకు అండ్ అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే ఒక 10-15కి పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకున్నానండి. ఇవి వేసుకుని బాగా వేగించుకోవాలి. ఇవి ఇందులోనే జీలకర్ర కూడా వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి, మిక్సీ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా అలాగే ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇది తొక్క తీయక్కర్లేదు, మనం బీరకాయ పచ్చడి చేసుకున్నప్పుడు తొక్క తీయకుండానే మనం చిన్న చిన్న ముక్కల కింద ఈ విధంగా కట్ చేసేసుకొని వేసేసుకోవటమే. అలాగే నేను కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. అండ్ అలాగే కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేసుకున్నాను రుచికి సరిపడినంత. చింతపండు అనేది ఆప్షనల్, మీకు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. కొంచెం స్పైసీగా బాగుంటుంది. సో నేనైతే కొంచెం టేస్ట్ కోసం అని చింతపండు యాడ్ చేసుకున్నాను. ఇవంతా మగ్గే వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఇందులో బీరకాయల వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా వాటర్ దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపైతే నేను బీరకాయ చట్నీకి తాలింపు సరుకులు అయితే తీసుకుని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. సో చూసారు కదా, బీరకాయ ఇది లేతగా ఉన్నాయండి, బీరకాయ తొందరగానే మగ్గిపోయింది. ఇంకా ఈరోజు వంటలోకి అయితే నేను రైస్లోకి అయితే బెండకాయ పులుసు పెట్టాను. బెండకాయ పులుసుతో పాటు కొంచెం చట్నీ కూడా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఉద్దేశంతో నేనైతే ఒక అరకిలో బీరకాయలు ఉంటే అవి అయితే ఈ విధంగా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయ అయితే వాటర్ అంతా దగ్గరగా అయిపోయే వరకు మగ్గిపోయింది కదా. ఆ తర్వాత ముందుగా వేగించుకున్న పచ్చిమిర్చి, పచ్చెనపప్పు అండ్ అలాగే బీరకాయ ఇవన్నీ పేస్ట్ చేసేసుకున్నానండి మిక్సీ బౌల్లో. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ తాలింపు అయితే పెట్టుకోవాలి. ఆయిల్ ఒక 3 స్పూన్స్కి అయితే ఆయిల్ యాడ్ చేశానండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. మనకి వారం రోజులు ఉన్న బయటే ఉన్న ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంచుకున్న ఏమీ పాడవదండి. ఇంకా అలాగే ఆ తర్వాత నేను తాలింపు కోసం పచ్చెనపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు ఆవాలు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. అండ్ అలాగే కొంచెం ఇంగువ అనేది వేసుకుంటే కొంచెం బాగుంటుంది, మనకి అరుగుదల అనేది బాగుంటుందని చెప్పేసి ఇంగువ అయితే వేసుకుంటారు కదా. సో నేనైతే ఇంగువ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఇంగువ వేసుకున్నాను కదా. ఇప్పుడైతే ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని, రోటి పచ్చడిని కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని మొత్తంగా కలిపేసుకుంటే బాగుంటుంది. మనం ఉప్పు అన్నీ ఇప్పుడే చూసేసుకుంటే టేస్ట్ సరిపడగా ఉప్పు అనేది ఉందా లేదా అనేది చూసేసుకోవచ్చు ఇప్పుడే. సో ఇంకా నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇక వేడి వేడి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చింది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా వితిన్ మినిట్స్లో మనకి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాదు దోశల్లో కూడా చాలా బాగుందండి. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ప్రిపేర్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.